ఎవరైనా సరే ఒక చోట కూర్చుని అదే బాగుందని అనుకున్నారంటే వాళ్ళ జీవితాన్ని వాళ్ళే ఎదగకుండా చేసుకుంటున్నట్టు అర్థం. ఎప్పుడైనా సరే కంఫర్ట్ జోన్లో ఎవరైతే ఉన్నారో ఆ comfort zone ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటుంది. ఆ కంఫర్ట్ జోన్లో ఉన్నంతసేపు కూడా ఎదుగుదల ఉండదు. అంటే కోపస్థ మండూకము, నూతిలోని కప్ప పాత ఘనతలు తప్ప ఒప్పదు పరుల గొప్ప. ఇది ఒక కవిత అండి. నూతిలోని కప్ప పాత ఘనతలు తప్ప ఒప్పదు పరుల గొప్ప. నూతిలోని కప్ప ఎప్పుడు ఏం చేస్తుందంటే, once upon a time my forefathers are zamindars, my forefathers are very rich persons, my forefathers are ఇదే, మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అని అలా చెప్తుంటారు. You know మాకు ఒక బస్సు ఉండేది, you know ఒక సినిమా థియేటర్ ఉండేది, you know మాకు ఇక్కడ 100 ఎకరాల పొలం ఉండేది, you know మా అమ్మ వాళ్ళు జమీందారు కుటుంబం నుంచి వచ్చారు, you know మా తాతక తాత ఈ చుట్టుపక్కల 40-50 ఊర్లో మా తాత అంత పోటుగాడు లేదు. ఈ గోలే. నువ్వేం చేస్తున్నావు అది ఇంపార్టెంట్. నువ్వు అక్కడే కూర్చుని మా తాత ఇది చేశాడు, మా ముత్తాత ఇది చేశాడు, మా కులపోడుకి మంత్రి పదవి ఉంది, లేదంటే కలెక్టర్ ఇది చెప్పుకుంటూ కూర్చోడమా? కంఫర్ట్ జోన్లో కూర్చోడమా? కంఫర్ట్ జోన్ బ్రేక్ చేయకపోతే కోడిగుడ్డు నుంచి బిడ్డ బయటకు రాదండి. కంఫర్ట్ జోన్ బ్రేక్ చేయకపోతే కడుపులో మీరు అక్కడే ఉండిపోయి ఉందురు. బయటకు వచ్చినప్పుడే మీరు మనిషిగా ఎదిగారండి. కంఫర్ట్ జోన్ బ్రేక్ చెప్తే క్యాటర్ పిల్లరు గొంగళ పురుగు గొంగళ పురుగుగానే మిగిలిపోతుంది. మీరు గొంగళ పురుగుగా మిగిలిపోదాం అనుకుంటే నా లెసన్స్ మీరు వినొద్దు. మీకు నమస్కారం, మీ పని మీరు చూసుకోండి. మీకు నాలాంటి యూట్యూబ్ ఛానల్స్ మీకు అవసరమే లేదు, ఎందుకంటే మీలాంటి వాళ్ళకి చాలా ఛానల్స్ ఉన్నాయి. దాన్ని బ్రేక్ చేయాలనుకుంటే నేనున్నాను, మేమున్నా, I'm there, నేనున్నాను. ఎప్పుడైనా సరే గుడిలో కూర్చున్నంతసేపు కంఫర్ట్గా ఉంటుంది. దాన్ని బ్రేక్ చేస్తేనే గొంగళి పురుగు సీతాకోక సిలుక అవుతుంది. దాన్ని బ్రేక్ చేస్తేనే కోడిగుడ్డు నుంచి పక్షి బయటకు వస్తుంది, బిడ్డ బయటకు వస్తుంది. నీ చుట్టూ ఉన్న కబంధ హస్తాలని కానీ నువ్వు బ్రేక్ చేయకపోతే నువ్వు ఒక్కడే ఏడుస్తావు. జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళలేవు గాక వెళ్ళలేవు. కాబట్టి డిస్కంఫర్ట్ జోన్లోకి ఎంటర్ అయినప్పుడు భయం, టెన్షన్, యాంగ్జైటీ వస్తుంది, అనీజీగా ఉంటుంది. మళ్ళీ తిరిగి కంఫర్ట్ జోన్లోకి వచ్చేస్తావు. సాగితే కంఫర్ట్ జోన్ అంత హ్యాపీనెస్ మరొకటి ఉండదండి. ఎంతకాలం ఉంటావు అక్కడ?
పడుకుంటావు, నిద్ర పట్టలేదు అంటారు, కానీ ఎప్పుడు చూసినా పడుకునే ఉంటావు, ఎప్పుడు మొబైల్ తోటి ఉంటావు, ఎప్పుడు నీలో నువ్వు ఉంటావు, ఎవరితోటి కలవు, ఎవరితోటి ఇచ్చేయు. ఎందుకంటే కలిస్తే టెన్షన్ వస్తుంది, ఆ టెన్షన్ నీకు నచ్చదు, కంఫర్ట్ జోన్లోకి వస్తావు. నలుగురితో మాట్లాడితే భయం వస్తుంది, అది నీకు నచ్చదు, కంఫర్ట్ జోన్లోకి వస్తావు. అక్కడికి వెళ్తే అది పడదు, ఇక్కడికి వెళ్తే ఇది పడదు అంటావు, కంఫర్ట్ జోన్లోకి వస్తావు. ఆ ఉద్యోగం చేస్తే, ఆ వ్యాపారం చేస్తే ఫెయిల్యూర్స్ అని ముందే డిసైడ్ అయిపోతావు, కంఫర్ట్ జోన్లోకి వస్తావు. నాకు ఇది రాదు అది రాదు అనుకుంటావు, కంఫర్ట్ జోన్లోకి వస్తావు. ఏది రాదో అది నేర్చుకోవడం, ఎక్కడ భయమో అక్కడ భయాన్ని అంతు తెలుసుకోవడం, ఎక్కడ టెన్షనో ఆ టెన్షన్ వాతావరణంలో కూడా అటెన్షన్గా ఉండగలగడం. నువ్వు comfort zone బ్రేక్ చేసినప్పుడు కొన్నాళ్ళకి నువ్వు చుట్టూ ప్రపంచంలో కంఫర్ట్గా ఫీల్ అవుతావు. డిస్కంఫర్ట్ జోనే ఫ్యూచర్లో నీకు comfort zone. ఫర్ ఎగ్జాంపుల్ ఈ లెవెల్లో నువ్వు ఉన్నావు, ABCD అనేది నీ కుటుంబం, నీ ఫ్రెండ్స్, ఇక్కడ మాత్రం నువ్వు కంఫర్ట్గా ఉంటావు. ఈ గిరిజీస్ బయటకు వచ్చారనుకోండి, నీకు డిస్కంఫర్ట్ స్టార్ట్ అవుతుంది, నీకు డిస్కంఫర్ట్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ పారిపోయి నువ్వు కంఫర్ట్ జోన్లోకి వచ్చి కూర్చుంటావు. నువ్వు తెలుగు మాట్లాడుతున్నావు, ఇంగ్లీష్ మాట్లాడాలంటే డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నావు, పారిపోయి వచ్చి డిస్కంఫర్ట్ కంఫర్ట్ జోన్లో కూర్చుంటున్నావు. హిందీ మాట్లాడాలనుకోండి, నీకు డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నావు, పారిపోయి వచ్చి కంఫర్ట్ జోన్లో కూర్చుంటున్నావు. అలాగే నువ్వు వేరే రాష్ట్రమో దేశమో ప్లేస్ వెళ్ళాలనుకోండి, నీకు డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతావు, పరిగె వచ్చి కంఫర్ట్ జోన్లో కూర్చుంటావు. నువ్వు ఎంతకాలం ఇలా పారిపోయి వచ్చి పారిపోయి వచ్చి పారిపోయి వచ్చి పారిపోయి వచ్చి పిరికివాడిలాగా ఇక్కడ కూర్చున్నావో, నువ్వు ఏ ఏ వాతావరణంలో టెన్షన్ పడ్డావో, భయపడ్డావో, ఆందోళన పడ్డావో, డిస్కంఫర్ట్గా ఫీల్ అయ్యావో, నీ జీవితాంతం డిస్కంఫర్ట్గానే ఫీల్ అవుతావు. నీ చిన్నప్పుడు ర్యాపిడెక్స్ ఇంగ్లీష్ పుస్తకం నువ్వు చదువు స్పోకెన్ ఇంగ్లీష్ కోసం, ఇప్పటికీ నీకు ఇంగ్లీష్ రాదు. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా ప్రాక్టీస్ చేయలేదు. పుస్తకం చదవడం వేరు, speaking English, talking English, jumping English, jogging English, అబ్బబ్బబ్బబ్బ చాలా చేస్తావు. బట్ నీ కొడుకు అమెరికా వెళ్ళాడు, వాళ్ళకి పిల్లలు పుట్టారు, నువ్వు చూడడం కోసం అమెరికా వెళ్ళావు, 3 నెలలు ఇలా వెనక్కి తిరిగి వచ్చావు, నువ్వు ఇప్పుడు ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడేస్తావు. Because ఇక్కడ తప్పదు అన్నప్పుడు, కాంట్ బట్ పొజిషన్ అన్నప్పుడు ఆటోమేటిక్గా డిస్కంఫర్ట్ జోన్లో కూడా నువ్వు కంఫర్ట్ని పొందగలుగుతావు, నీకు ఇంగ్లీష్ వచ్చేస్తుంది. అంచేత ఏంటంటే పరిస్థితుల నుంచి పారిపోవడం కాదు, పరిస్థితులని పోరాడాలి. ఏ పరిస్థితిలో నీకు బాగాలేదో ఆ పరిస్థితులకు వెళ్ళాలి, ఆ పరిస్థితులు అనుకూలంగా మార్చుకోవాలి, సానుకూల దృక్పథంతో ముందుకెళ్ళాలి. అంచేత ఏంటంటే అందుకే నేను ఎప్పుడో బిహేవియర్ మాడిఫికేషన్ బుక్ రాసిన 35 ఏళ్ల క్రితం, బిహేవియర్ మాడిఫికేషన్ అని, unassertive personality, assertive personality, neurotic personality నుంచి మంచి అసర్టివ్ పర్సనాలిటీకి రావడం వల్ల. ఇన్హిబిటరీ పర్సనాలిటీ అంటారు. ఇన్హిబిషన్స్ అంటే నేను వెనకలాగే బలాలు, దాన్ని బ్రేక్ చేస్తే ఎగ్జైటేటరీ పర్సనాలిటీ వస్తుంది. ప్రతి పనిలోనూ ఆనందం, ప్రతి టెన్షన్లోని అటెన్షన్ ఫీల్ అవడం, ప్రతి భయంలోనూ కూడా ముందుకెళ్ళే శక్తిని చూసుకోవడం, ప్రతి ఫెయిల్యూర్లో కూడా సక్సెస్ని వెతుక్కోవడమే ఎగ్జైటేటరీ పర్సనాలిటీ అంటే. అటువంటి పర్సనాలిటీ పొందాలని కోరుకుంటూ, అటువంటి శిక్షణలు కానీ ట్రైనింగ్లు కానీ థెరపీలు కానీ కావాలంటే నేను ఇస్తానని మీకు తెలియజేస్తూ, మీ అందరి జీవితం బాగుండాలని కోరుకుంటూ, ముందులే మంచి కాలం ముందు ముందుగా my హోనా I'm there, నేనున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ అనుభవాన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి, అది అందరితోటి షేర్ చేసుకోండి. మీరు దాని నుంచి బయటపడి ఉంటే ఏ ప్రయత్నం చేశారో కూడా రాసుకోండి. ప్రశ్నలు ఉంటే నన్ను సంధించండి. ఒక కొత్త నేను కింద ఇమీడియట్గా సమాధానం చెప్పను, కానీ ఏదో టైంలో మీకు ఆ వీడియో మీకు వచ్చి తీరుతుందండి. దయచేసి వాట్సాప్లో గుడ్ మార్నింగ్లు, గుడ్ నైట్లు, మరొకటి ఇంకోటి పెట్టద్దు. నేను ఆన్సర్ చేయడం కుదరదు. కుదరకపోతే నేను మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశాను అనుకుంటారు, కాదది. అక్కడ కూడా డిస్కంఫర్ట్గా ఫీల్ అవుద్దండి. నెగ్లెక్ట్ చేయడం కాదు, నాకు చాలా పనులు ఉంటాయి. యూట్యూబ్లో వాటికి ఏ క్వశ్చన్ ఎవరు అడిగినా సరే ఎప్పుడో ఒకప్పుడు నేను వీడియో పెడుతూనే ఉన్నాను మీ అందరూ బాగుండడం కోసం. వాట్సాప్ అయితే మీకు ఒక్కరికి నాకు సంబంధం ఉంటుంది, అదే యూట్యూబ్లో అయితే అందరికీ సంబంధం ఉంటుంది. కాబట్టి మీ అనుభవాలను పంచుకోండి. ఇటువంటి సమస్యల నుంచి బయటపడడానికి, జీరో హీరో అవడానికి కావాల్సిన మంచి కంటెంట్ ఎక్కడ ఉంటుందంటే grow healthy wealthy wise అనే యాప్ అని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ యాపిల్ ఫోన్లు వాడే వాళ్ళైతే ఈ యాప్ దాంట్లో పనిచేయదండి. కాబట్టి ఏంటి, drkrantikar.comకి వెళ్ళండి, drkrantakar.comకి వెళ్ళండి. అక్కడ ఈ యాప్ సంబంధించిన మెటీరియల్ అక్కడ ఉంటుంది. ఇంకా రెండో యాప్ ఏంటంటే Dr.KRANTIKAR అనే యాప్, అది కూడా డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ బాగుండడం కోసం నాకు మీ నుంచి మంచి మోటివేషన్ కావాలి. Bye, I love you all.